మొన్న తీసి
ఇంకా వన్ మినిటే, you can do it.
మొత్తం మళ్ళీ మొలిసినాయి కదా నాయన ఇవి. మొన్న సాఫ్ చేసి మళ్ళీ మొలిసాయి కదా నాయన చెట్లు ఇవి, చెట్లు మొలకలు. ఈ అమ్మ గడ్డి గిడ్డి మొత్తము మళ్ళీ సాఫ్ చేయాలంటే మళ్ళీ ఎంత ఖర్చు పెట్టుకోవాలో ఏమో కదా నాయన ఇది. ఈ అమ్మ పని దండగా తీసినా గడ్డి మొలుస్తుంది కదా నాయన. నా పానానికి మళ్ళీ వాన పడుతుంది, ఒకటే వాన. ఈ అమ్మ వాన
ఏ ఈరోజు మా బావ కనపన్నాడే, ఈరోజు నా పని కామించుకోవాలి.
పెద్ద నైట్ పని ఒకటే పని
ఏ బావా బాగున్నావా?
ఎవరు నువ్వు? అరే ఎవరు?
ఏ ఏ బావా బాగున్నావా?
ఏ ఎవరు నువ్వు? ఎవరు నువ్వు ఇంతకీ?
ఏ బావా కూల్ బావా, కూల్ బావా.
వచ్చి ఎవరు బావ అంటున్నావు నువ్వు? నీ బావ అటకెళ్ళి ఉన్నాడు పో, బావ అటకెళ్ళి ఉన్నాడు పో.
ఏ బావా, ఏ బావా నేను నీకు తెలుసు బావా.
ఏ ఊకో ఊకో ఊకో, నా పని చేసుకొని నువ్వు ఊకే పని పని చేసుకొని నాకు మొత్తం ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ సాఫ్ చేయాలి చేస్తావా నువ్వు?
ఏం చేస్తున్నావు బావా? ఏం చేస్తున్నావు? గడ్డి పీకుతున్నావా?
గడ్డి నేను తీస్తున్నా, ఇంకా వచ్చి పోయింది అక్కడ వా, అది ఎక్కడ వా.
పోనీ నేను హెల్ప్ చేయనా?
ఏ వద్దుకో, నువ్వు నీ పని ఏం వచ్చి చేస్తావు? నువ్వు పని పని చేయలేవు, పని చేయలేవు నువ్వు.
ఏం చేయమంటే చేస్తా బావా, చేస్తా బావా.
ఏ నువ్వు నీకు వేరే బావాలు ఉన్నారేమో చూసుకోపో, నా దిగేమొచ్చిన పని
నువ్వే నా ఏ బావా రా బావా,
యాడికి రావాలి, నా పని నేను చూసుకోవాలా పో.
నీ పని నేను చేస్తాను, నా పని నువ్వు చేస్తావా?
ఓ నీ పని చేయాలంటే ఇంకా ఇది ఉండాలా పో.
రా బావా, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం.
చేయలేను చేయలేను నీ పని నేను చేయలేను, నా పని నువ్వు చేయగలుగుతావు కానీ నీ పని నేను చేయలేను.
అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం రా బావా.
మళ్ళీ ఆడే ఆడ కూర్చుంది, మళ్ళీ పని నేను చేయలేను, మళ్ళీ ఆడే ఆడ కూర్చుంది, మళ్ళీ నా పొద్దు పోతుంది, పొద్దు పోతుంది.
ఆడ కూర్చుందాం బావా, రా బావా.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ అని ఎడకపోతున్నాను, నాకు పని ఉంది మళ్ళా ఏం చెప్పు.
అదో బేస్పెట్టిన పైకి పోదాం రా బావా. నీ పని నువ్వు చేస్తారా బావా?
అరే ఎవరు చెప్పు.
నీ పని నువ్వు చేస్తారా బావా?
అరే ఎవరు అసలు
దా బావా, ఎక్కడికే దా బావా.
ఏమంటే మాట్లాడాలని తొలకొసి కూర్చోబెట్టి మళ్ళీ ఏం ఏం పిసుకుతున్నావు? హే అక్కడ దిగు.
నైట్ ఇంటికి వెళ్దామా?
ఏ నైట్ ఇంటికి నాకు లేదా ఆడ?
మా ఇంటికి రా.
మీ ఇంటికి వస్తే ఏముంటుంది? ఏముండదు ఆడ. మా ఇంటికి పోతే నా ఇంటికాడ నాకు మస్తు ఉంటుంది.
బాగుంటుంది నైట్,
నా ఇంటికాడ నాకు అదే ఎవరు నువ్వు?
నైట్ బాగుంటుంది.
నువ్వు మొగడు వేసకి అది నీది అంత అసగతలు ఉన్నాయి.
నేనా నేను చక్కని
ఊకో ఊకో అటు అనకు.
నిజంగా.
అరే ఊకో, అరే సతాయించకరా నైనా, నేను ఇంతవరకే పని పని పని.
రా బావా, ఇక్కడే పడుకుందామా చెప్పు.
ఏ ఊకో కొడతా చూడు.
ఇక్కడ పనుకున్నా ఏమవుతుంది?
ఏం పండుకుంటావు నీవు?
కానీ
పండుకున్నదే నాది ఉంది ఆడ పండుకునేది.
నేను పనుకుంటాను, ఎవరితోనే నీ భద్ర నేను వస్తా.
ఏ ఊకో తిరుగా బాబు, నువ్వు ఎవరు కొడుకు ఇంతకీ?
దా బావా,
నువ్వు మీ నాన్న పేరు ఏం పేరు, మీ అమ్మ పేరు ఏం పేరు, ఇంతకీ ఎవరు నువ్వు? నువ్వు నాన్న తలుకునే నాయన, నాకు పని ఉంది ఆడ, పని చేసుకొని పోయేది ఉంది.
నేను
అసలు ఏ ఊకో, ఆడ ఉన్నాడు పో, ఇంకో పిల్లాడు ఉన్నాడు పో, ఆడికి ఆడిపో.
నీ పని నేను చేస్తాను బావా.
పిల్ల నువ్వు పిల్లలకు చూసుకోవాలని మొగ మొగలకు చూసుకో.
నాకు నువ్వే బాగున్నావు, నాకు నువ్వే బాగున్నావు బావా.
అసలు ఊకో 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 ఊకోరా బాబు, జరుగురా నాయనా.
దా బావా,
నీ మనిషి నువ్వు చూసిపోయి మాట్లాడదామని తోలుకొచ్చి నువ్వు ఏం జోలి.
దా బావా, ఏ బావా,
ఏ బాబు జరుగు జరుగు, నువ్వు జరుగు, అసలు జరుగు.
దా బావా, బావా దా బావా,
ఏ మనిషి అక్కడ ఏం ఏం మనిషి నువ్వు, అంతా గలీజ్గా ఉన్నావు మా పిల్లాడు.
దా బావా.
నువ్వు పో బాబు అక్కడ పో, మీ మీ ఇంటికి పో.
నువ్వు నా బావయ్య బావా,
నేను నేను నీకు బావ ఎందుకు అవుతా నేను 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 నీకు బావ ఎందుకు అవుతా నేను?
నువ్వు నాకు కావాలి బావా.
వేరే ఉన్నారు పో, వేరే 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 బ్యాచ్ చూసుకోపో.
నువ్వే నాకు ముద్దు వస్తున్నావు.
ఆగు ముద్ద వస్తున్నానా? భలే వస్తున్నా పో. నీ ఓ రూము ఎక్కడిది రూము?
రా బావా, మా రూమ్కి వెళ్దాం.
ఏం ఏసీ ఉందా?
నాకుంది, అన్నీ ఉంటాయి
మా ఇంట్లో ఉంది ఏసీ. మా ఇంట్లో ఏసీ పెట్టుకొని నీ ఫ్యాన్ ఇంటికి.
బావా. నేను ఇక్కడ పనుకుంటాను బావా,
ఏ ఊరుకో, అక్కడ అక్కడ ఏడవనుకుంటావు
ఎదవ ఎదవ బావ వాడు చెప్తే
ఇక్కడ పనుకుంటా బావా.
ఏడవనుకుంటావు పండుకున్న కాడ పోయి వండుకోపో.
వించావడు.
నేను దొరికినా నేను నీకు
రా బావా, నాకు నిద్ర వస్తుంది బావా.
నిద్ర వస్తే ఇంటికి పో. ఇంతకీ ఎవరు ఎవరు నా కొడుకు వస్తే వస్తేలే కానీ మీ నాయన పేరు ఏం పేరు?
నేను నీకోసమే వచ్చాను బావా.
మీ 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 వాళ్ళు ఎవరు? యాగిరి నీది?
నాకు గుర్తులేదు బావా, నాకు నువ్వు ఒక్కనే గుర్తున్నావు, ఎవ్వరు గుర్తులేరు.
అరే గుర్తు లేకుండానే. అరే ఊకో ఊకో ఊకో. నువ్వు ఏందో మాట్లాడాలా కూర్చో అంటే వచ్చి కూర్చున్నా అంతేగాని నువ్వు పిసుకోవడం గిల్లడం ఏంది నాకు అర్థం కాలే.
నాకు ఇవే కావాలి బావా,
మీ నాయన పేరు ఏం పేరు? మీది యా ఊరు? యాగేరి? యా ఊర్లో యాగేరి నీది?
నాకు అవన్నీ ఏమీ తెలియదు బావా, నువ్వు ఒక్కనే తెలుసు.
ఏం తెలియంది? ఊకో. నాకు పని పని చేసుకున్నా పో పోయేది ఉంది పో.
కూర్చో బావా, ఎక్కడికి వెళ్తున్నావు?
నీ నీతోనే జరుగా అక్కడ అక్కడ.
లేదు బావా, కూర్చో బావా. దా బావా, పనుకుందాం దా బావా.
అరే పండుకుందా అంటావు నువ్వు? ఆడదానివా నువ్వు?
నేను ఆడిదన్నే బావా, ఆడిదన్నే బావా.
నువ్వు ఆడదాని కాదు. అదే ఈడెవరు?
దా బావా, బావా కూర్చో బావా.
వీడు నన్ను తగులుకున్నాడు. వీడు అసలు ఊగా ఊగా బాబు, సతాయించకు. నేను పోవాల, పని ఉంది ఆడ, పని లేట్ అవుతుంది.
బాబు అనొద్దు, మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాం దా బావా.
జరుగు జరుగు. మీ నాయన పేరు ఏం పేరు?
నాకు తెలుదు బావా.
తెలియదు. తెలియకుండానే ఎట్లా?
నీకు నాకు నీతో అవసరం, కానీ మా నాన్నతో అవసరం ఏముంది నీకు?
అరే రే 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 ఊకో ఊకో బాబు బాబు, నీవు నీ నీ వయసు పిల్లలు ఉంటారు చూడు, ఆడ ఉన్నారు చూడు, ఆడ ఆడ ఉన్నారు చూడు వాళ్ళు బ్యాచ్, పెద్ద బ్యాచ్ ఉంది చూడు, ఆర్కే బ్యాచ్.
అవును,
ఆ ఆర్కే బ్యాచ్ కాడికి పో.
నాకు ఆ బ్యాచ్ ఏ వద్దు, నాకు నువ్వే కావాలి.
అరే మళ్ళా గిల్లుతాడు పిల్లాడు. ఏం పిల్లాడు? అరే అరే ఊకో ఊకో బాబు, గడో
ముద్దు వస్తున్నావు బావా. దా బావా, వెళ్దాం దా బావా మా ఇంటికి.
ఊకో బాబు ఊకో. నువ్వు ఏందో మాట్లాడాలంటివి వస్తే కూర్చున్నా.
నేను మాట్లాడేదంతా ఇదే బావా.
ఇదేనా? ఇదే నా నా భార్య చూస్తే ఇంకా నాకేం లే, ఇంకా చెమ్మ చక్కనే.
ఇదే బావా. మీ భార్య ఏం కాదులే బావా.
అరే ఊకో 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 తమ్ముడు. వస్తుంది మళ్ళా మళ్ళీ ఊకో బాబు, జర ఏందో మాట్లాడేది ఉంటే మాట్లాడు.
చెప్పు బావా,
ఏం చెప్పాలి చెప్పుడు? నీకు నీకు పెళ్లి వయసు వచ్చినట్టు ఉంది. నేను ఏడన్నా పెళ్ళని చూస్తా, నువ్వు చేసుకుంటా. మీ నాయనకి మీ అమ్మకి పిలుచుకరా.
నాకు నువ్వే కావాలి బావా.
ఆగ మళ్ళీ నన్నే కావాలంటాడు.
దా బావా,
నాకు చూస్తే నా భార్య చూస్తే నాకు ఆగ మచ్చే నాకే ఆగ మచ్చే మనిషిగా మాట్లాడు ఒకటే.
బావా బావా దా బావా, నాకు నువ్వంటే చాలా ఇష్టం బావా.
అరే ఆగ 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 అరే ఊకో ఊకో జరాగు జ అరే జ అరే ముద్దు పెట్ట అంటాడు, మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు.
దా బావా, ముద్దు పెట్టమంటావా బావా?
జరా అగ్గో వేరే ఉన్నారు బ్యాచ్ ఉంది చెప్తా.
నాకెందుకు నువ్వు ముద్దు వస్తున్నావు బావా. నాకు వేరే బ్యాచ్ వద్దు బావా.
ఆవు కానీ నువ్వు మగపిల్లాడు, మగపిల్లాడు లేకుండా ఉండు.
కాదు బావా, నేను చక్క నేను చక్క ఎప్పుడు చిన్నప్పటి నుంచి.
ఏం ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మీ నాయనక మీ అమ్మకి తెలుసా?
అది తెలిస్తే నీ దగ్గరికి ఎందుకు వస్తాను బావా?
అబ్బో ఈ పెద్ద గమడంగాడు ఉన్నాడు కదా నాయన.
దా బావా,
జరాకు జరాకు జరాకు. నీకు పిల్లాడు కావాలా పిల్ల కావాలా? పెళ్ళి చేస్తా.
నాకు నువ్వే కావాలా.
నాకా? నేనా? వద్దురా నైనా నేను ముసలోని, వద్దురా నైనా నేను ముసలోని.
ముసలోనైనా నీదే బాగుంది బావా.
ఓ నువ్వు భలే గమ్మతున్నావు నువ్వు పిల్లాడు నువ్వు పిల్లగా.
ఊకో బాబు, మా మాట్లాడేది ఉంది.
బావా
మీ అమ్మని పిలుచు, మీ నాన్నకి పిలుచు, మాట్లాడదాం. నువ్వు జాగు జాగు నా మీద పడుతున్నావు నువ్వు పిల్లగా.
నీకు వాళ్ళతో అవసరం లేదు బావా. ఏం బావా నీది లేదా?
ఊకో మరసముడు జరాగు. అరే గడపర ఆడ ఏడ్చి వస్తే కదా ఈ గడప ఆ గదుడు ఈ గడపార కాడికి వచ్చిండు.
నీకు గడ్డపార లేదా? ఆ గడ్డపార కాదు, ఈ గడ్డపార.
ఆ గడగ గడపార కాడికి పోయి ఆడి నుంచి పోయి మా కొసకి ఆడి నుంచి పోయి మా కొసకి ఎందుకు లేదు, దున్ని దున్ని ముద్ద అయింది బా.
ఏం బావా నీకు గడ్డపార కొస్సిగా లేదా? ఏం బావా నీకు గడ్డపార కొస్సిగా లేదా? ఒక్కసారి పోదాం రా బావా, చూస్తా.
యాడికి పోదాం? పోదాం పోదాంలా పోదాం.
రూమ్లోకి పోదాం రా బావా.
లేదు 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 లేదు.
రా బావా ఒక్కసారి బావా, రూమ్లోకి ఒక్కసారి చూపించు.
ఏంది ఒకసారి ఆడ ఆడపిల్ల గీమాలన్నట్టు గీమాడుతున్నావు కదా నాయన నువ్వు.
నేను ఆడపిల్లనే కదా బావా.
నువ్వు అరే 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 ఊకోరా బాబు, ఊకో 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 మరసముడు మూడు వస్తుంది.
బావా నిన్ను చూస్తుంటే నాకు మూడు వస్తుంది.
నా భార్య ఇటనే సతాయిస్తుంది మూడు వస్తుందని.
ఏం బావా నీకు లేదా?
నేను నీ ఆడ పెడుతున్నా ఈడ పెడుతున్నా గడపాడ దోగేది.
నువ్వు ఈ రెండు సార్లు పెట్టు బావా, ఏమవుతుంది?
ఆడ పెట్టి వచ్చినా నేనా పోయి తెచ్చుకునేది ఉంది, నా దగ్గర గడపాడ లేదని.
నేను ఆ గడ్డపార గురించి మాట్లాడట్లేదు, ఈ గడ్డపార గురించి మాట్లాడుతున్నాను.
ఓ ఏ గడపార నాయన, జరుగు అక్కడ అక్కడ.
ఈ గడ్డపార బావా, కూర్చో బావా.
అరే ఒకటే సతాయిస్తున్నాడు వచ్చినప్పటి నుంచి.
నిన్ను సతాయించాలని బావా.
అక్కడ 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 మళ్ళీ అక్కడ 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 మళ్ళీ అడ్డ పని పెట్టుకుంటాడు.
బావా ఏం బావా లొంగి బాగుంది బావా.
బాగుంటుంది, జరుగు జరుగు జరుగు
దా బావా, నీ లొంగి బాగుంది బావా.
అక్కడ అక్కడ అక్కడ.
ఏందుకు చిరాకు పడుతున్నావు?
చిరాకు నాకు పని చేసి పై మొద్దువారిపోయింది నాకు.
ఒక్కసారి రా బావా అంటే
జరుగు అక్కడ.
నైట్ అవుతుంది బావా, నాకు టైం అయింది బావా.
ఓ ఉండండి పా పా నేనే.
ఫ్రీగా వస్తానంటే వద్దంటున్నావు.
అబ్బా వద్దురా నాన్న, ఫ్రీగా పైసలు పెట్టేది బాగుంటుంది.
నేను అది ఇంకా బాగుంటుంది బావా.
ఊగా జరుగు జరుగు జరుగు.